నేను వచ్చింది మర్యాద ఇవ్వని మగాడికి నేనెందుకు సంపాదించి పెట్టాలి మర్యాద నేను నీతే చేశాను ఓహో మా బ్రదర్స్ చెప్పినట్టు నీ తాళ్లతో పసుపు రాసి పిస్తావా మిమ్మల్ని ఎవరు మగాళ్ళకున్నట్టే ఆడవాళ్ళకు కూడా ఆత్మాభిమానం ఉంటుందని తెలుసుకుంటే చాలు తెలీదు ఎప్పుడో పెద్ద తెలుసు తెలుసుంటే ఆ రోజు వచ్చినప్పుడు నన్ను చెయ్యి కొట్టేవారా మా అక్కల్ని బయటకెళ్ళమని వెళ్ళమని అనేవారా నీ అద్దరి నిర్వాకర్లు కట్టుకోలేక ఆవేదనతోనే మా అమ్మ చచ్చిపోయింది మా నాన్న మా అన్న చివరికి కట్టుకున్న మొగుడు కూడా అంత స్వార్థపర్లే అంతేగాని ఉద్యోగాని చూస్తే వెళ్ళను అంటావు నేను వెళ్ళను కాకపోతే వేయలేను వెళ్ళతే వెళ్ళతావు నువ్వు సంపాదించకపోతే నేను సంపాదించలేను అనుకుంటున్నావా హా దాని సంపాదన లేకపోతే నేను ఫ్యామిలీని పోషించలేను అనుకుంటోంది వతే వత్త ఒతే వత్త ఆటోతో పది ని పోషిస్తాను ఏరా ప్రాడు ఇదిగో ఇచ్చేస్తాను అదిగో ఇచ్చేస్తాను అని ఎన్నిసార్లు నాకు పప్పగాలుస్తావురా ఎక్కడరా నా డబ్బు అన్నా అన్నా ఇంటి ముందు గొడవ చేయదు ఇచ్చేస్తాను డ్రామా ఆడొద్దు ఆటో తీసుకెళ్లేటప్పుడు ఏం చెప్పావు డబ్బు మొత్తం ఒకేసారి కడతానని చెప్పావు ఆ తర్వాత ఏం చెప్పావు నెలా కడతానన్నావు రెండు నెలలైంది ఏం కట్టావు నా పాడి అది తదన్న నెల రోజు నుంచి మా ఆవిడ ఉద్యోగానికి వెళ్ళడం లేదు పెళ్ళాన్ని చెబితే వినాలి పెళ్లాన్ని తెస్తే తినాలి అని సినిమా కథ నా దగ్గర చెప్పొద్దు డబ్బు కట్టి ఆటో పట్టుకెళ్ళు నువ్వు ఇప్పుడు ఆటో ఉంటే మా ఆవిడ ఇప్పుడు నేను ఈ ఆటో తీసుకెళ్ళకపోతే మా ఆవిడ నన్ను మరీ చీప్ గా చూస్తుంది పొరపాటు కొడుతున్నావా సిగ్గు లేదు కన్న తండ్రివి నువ్వు ఇక్కడ ఉండగానే వాళ్ళ మామగారి చేత ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తున్నాను నీకు అనకూడదు ఎవరు కట్ చేస్తే ఒరే శంకరావు నిన్ను ఎంత ఇన్సల్ట్ చేసిన తర్వాత కూడా ఇంకా నీ కొడుకు సపోర్ట్ చేస్తున్నావంటే వాడు నీకేదో చేతబడి చేసి ఉంటాడు నువ్వను రా అమ్మ కూడా ఉండుంటే మనకు కాస్త అండగా ఉండేది ఇప్పుడు అమ్మ కూడా చనిపోయింది మనకెవరూ లేరని మన భర్తలు మనల్ని సాధించుకు తినడం మొదలు పెడతారు కవితను కూడా మన పక్కనే ఇల్లు అద్దెకి తీసుకుని వచ్చేయమంటే మనకు కొంచెం ధైర్యంగా ఉంటుంది కదా అందుకు ఆమె భర్త ఒప్పుకోవాలిగా ఎందుకు ఒప్పుకోడు ఆ పూర్వ సహోదరులాగా అందరం కలిసి ఉంటాం నీ అక్క చెల్లెలంతా కలిసి ఉంటే మాకు పిత్త హ్యాపీ పోపుల డబ్బాలాగా రే నా పేకటి చీరా నీకు ఇష్టమని చికెన్ బిర్యానీ తెచ్చాను అంతా నువ్వే జన కడుపులో ఉన్న కపిల్ దేవ్ కూడా కష్టపెట్టు నేను నీ కోసం బిర్యానీ ఒకటే కాదు చికెన్ పువ్వుని కూడా తెచ్చా చూసావా నువ్వు అంటే నాకు ఎంత ప్రేమో నా బంగారం నా కొండ ఈ శుభ్రంగా తినేసి చేతిని కడుక్కొని ఈ తుడిచేసి ఈ పేపర్ మీద సంతకం పెట్టే పెట్టి నువ్వు కూడా ఈ పేపర్ మీద జగోడిలా చిన్న సంతకం పెట్టవా సంతకమ్మా ఎందుకు ఎందుకంటే మా పిల్లలకి అవమానం జరుగుతుంటే చూసి ఊరుకుంటా మీ అమ్మ మీకోసం డబ్బా వెళ్ళడానికి వెళ్తే తల్లి అన్న అభిమానం కూడా లేకుండా మీ అమ్మ సాగు కారణమైన వాడిని ఊరికే వదులుతావా మాకు ఒక పైసా కూడా ఇవ్వకుండా మీ తమ్ముడికి లక్ష లక్షలు పెట్టి ఫ్యాక్టరీ కట్టిస్తాడా ఆ పగ మీద చూసుకోవద్దు వాళ్ళని కోర్టుకిచ్చి మీకు రావాల్సిన ఆస్తి మీద తీసుకుంటారు అంతే అందుకే శాస్త్రికం ఆస్తిలో కూడా ఆడపిల్లకి హక్కు ఉంది ఏ పర్లేదు ధైర్యంగా పెట్టేయండి నేనున్నాను వాడున్నాడు ఆటవాడున్నాడు

అప్పుడనే కనిపించుకుంటాం దక్కుడు మొదలు ఆడుతుంటే అది పిల్లలకి కాదు కద బాబు మీద చేసుకుని పెద్ద అవ్వన ఏంటి పెద్ద రంకిలేస్తున్నారు మా నాన్న ఆస్తిలో వాటా అడగడానికి నీకేం హక్కు ఉంది ఓతే ఓతే నాతో హక్కు లేదు నీతోందిగా నువ్వు అడగొచ్చుగా ఆస్తిలో హక్కుల సంగతి నాకు తెలుసు ఎవరి మీద ఎప్పుడు ఎలా ప్రొసీడ్ అవ్వాలో కూడా తెలుసు డబ్బు కోసం మీ వెలితి బుద్ధి ప్రదర్శించకండి అబ్బా అటు ఉద్యోగాన్ని తీవెళ్ళవు ఇటు ఆస్తి తేవు ఇత నువ్వేంటి ఇంట్లో పనికిరాని చీపురు కట్టని కూలపడుండే ఖాళీ బియ్యపు డబ్బాని ఏంటంట కృష్ణ నువ్వు ఆ పిల్లతో వాదించలేవు గాని నోరు మూసుకో ఏంటి మూసే టెన్త్ చక్కగా ఉద్యోగం చేసుకుంటున్న పిల్లాన్ని చేసుకోలేకుండా చేసావు ఇవాళ రేపు ఉద్యోగానికి వెళ్దాం అనుకుంటే నువ్వు వచ్చి అక్కడ సంతకం పెట్టు ఇక్కడ సంతకం పెట్టు అంటూ ప్రకృతి బుద్ధి చూపించి మొత్తానికి మోసం ఎరా వెళ్ళినట్టే వెళ్ళి మామగారి వయసు వచ్చిన పిల్లలు ఇంట్లో ఉంది పైగా దానికి ఇంట్లో బాలేదు దాని మంచి జెడ్డా చూసుకోవాల్సిన బాధ్యత నీకు లేదా నేను మాత్రం ఎన్నింటికే ఉన్నా మామగారు మా మరదలకి పెళ్లి పెట్టుకున్నారు అనే ఏర్పాట్లు నన్ను దగ్గరుండి చూసుకోమన్నారు మీ మామగారు కొను చూసుకోవాల్సిందే కాదన్ను మీ అమ్మ చావుకొచ్చిన మీ అక్కలు చెల్లి కోపగించుకుని వెళ్ళి దాని దినానికి కూడా రాలేదు పైగా మనం కూడా వాళ్ళ మంచి మానేసాం పెద్దకి ఏడు నెల దానికి సీమంతం చేయాలి పుట్టికి తీసుకురావాలి మీ మూడు పిల్లలు ఇద్దరు వెళ్ళి అక్కడ కూర్చుంటే ఇక్కడ ఈ పనులన్నీ ఎవరు చేస్తారా రేపు మంచి రోజు ఇద్దరు వెళ్ళి అక్కడ తీసుకొద్దాం ఆ పురుల గిరులు మనం ఎక్కడ పోయించగలన్నా అసలే అమ్మలేదు మీ అమ్మ లేకపోయినా కదరా మా ఆవిడకి అలాంటి చాకరీలు చేసే లేదు పురుటికి కావలిస్తే ఖర్చులకు డబ్బులు ఇచ్చేద్దాం కానీ ఇక్కడ తీసుకురావడం గట్రా పెట్టుకోవద్దు తోడ పుట్టిన మాట్లాడాల్సిన మాట దానికి తొలి కానుపురా పురిటికి పుట్టింటికి తీసుకురావడమే సాంప్రదాయం అటువంటి సాంప్రదాయాలు అవి నాకు తెలియదు మా మరదల పెళ్లి పూర్తయ్యే వరకు నేను మీ కోడలు అక్కడే ఉండాలి పదవి పోదాం ఆగరా సొంత అక్క పురుటి మీ మరదల పెళ్లి ఎక్కువైందా నీకు అక్కా చెల్లెల వల్ల ఏం కలిసి వస్తుంది బూడిదే మా మావగారి వాళ్ళ ఫ్యాక్టరీ వచ్చింది పది మందిలో పరపతి పెరిగింది మిగతా వాళ్ళు ఎలా పోయినా నాకు అనవసరం ఇక్కడ కవిత అనే అమ్మాయి ఉంటుంది కవిత గారా ఆఫీస్ రూమ్ లో ఉంటారు సార్ వారు అక్కగారు ఇక్కడే ఉన్నారు మాట్లాడతారండి ఇక్కడ పని చెయ్యి ఏం చెయ్యాలి బ్రతకడానికి ఏదో ఒకటి చెయ్యాలిగా మేము కష్టపడి పని చేస్తేనే మా మొగుళ్ళు మాకు తిండి పెడతారు నువ్వు రా మన పని చూసుకుందా వాళ్ళు ఇంతకు తెగిస్తారనుకోలేదమ్మా ముందు నువ్వు నేను కవిత కలిసి అక్కకి సీమంతం చేద్దాం ఆ తర్వాత అన్ని విషయాలు నేను చూస్తానుగా ఇప్పుడు అక్కకి సీమంతం ఒకటే లోటు మాకు ఎవరి దయా అక్కర్లేదు మా అమ్మ మీ కాళ్ళ వేళ్ళ మాకు నాలుగు ముక్కలు చెప్పించింది దాంతో మా బతుకులు ఏవో మేము బతుకుతున్నాం మీరు వచ్చిన పని ఏదో చూసుకుని మీరు వెళ్ళండి కూతురికి సీమంతం కూడా చేయలేని చవట ఏదో కింద జమ కడతారమ్మా ఊళ్ళో వాళ్ళు తల్లిని లేని పిల్లల్ని అనాథల్ని చేసి పడేశాడు నా మొహాన్ని ఉమ్మేస్తారమ్మా నేను ప్రాణాలతో ఉండగా మాకు మాకెవరు సహాయం అక్కర్లేదు మీకంతగా సహాయం చేయాలనిపిస్తే నేను చచ్చాక చివరిసారిగా మా మొహాన పడేస్తారు అది మాత్రమే వేయండి అంతే చాలు మమ్మల్ని రోటు పలు చేసినట్టు ఆ చిన్నదాన్ని కూడా రోటు పలు చేయకండి అది కూడా మీ వల్ల కాదనుకుంటే మా దగ్గర వదిలేయండి ఏదైనా ఉద్యోగం ఇప్పించుకుని దాన్ని కాపాడుకుంటాం పదండి పొద్దున్నే సంతకాలు పెట్టమని పట్టుపట్టాం కదా కొంపదీసి రైలు పట్టాల మీద తలకాయలు కానీ పెట్టేశారేమోరా వాళ్ళు రైలు పట్టాల మీద తలకాయ వాళ్ళు అసలే పోలందేవిలు ఏదో రోజు నీ తలకే నా తలకే తీసుకెళ్ళి రైలు పడాలను పెట్టేస్తారు వంద పెట్లు గూడ్బండి పాడ్ గా వచ్చేసి మా తలకాయ మించి ఎక్కేస్తుంది రెండు తలకాయలు లక్ష్మీ బొమ్మల బంప్ల బేలి రెండు తలకలు పక్కన ఉండే నవ్వుకుంటాయి వస్తున్నారే నాది కూడా ఎక్కువ ఎక్కడ ఊరేదో ఉద్యోగానికి వెళ్ళేస్తున్నావు అలా మొహం మీద కూర్చుంటే సమాధానం చెప్తుంటే చూసుకుంటా ఒకటే సిగ్ లేదు నిన్ను సాయ్ చెయ్యి ఎత్తా మళ్ళీ ఎత్తడానికి చెయ్యడు మాకు తిండి పెట్టడం దండగల ఒకదు ఇదిగో ఈ ముప్ప రమ్మని తీసుకొని మనిషి జోబులో పెట్టుకో ఏవయా నీ పెళ్ళంతా చీప్గా పెంట్ మీద ఏటంటే చూడటం చూస్తుంటే చూస్తుంటా ఒకటి సిగ్గు లేదు ఏంటంటే ఇదిగో నా మెల్లో తాళి కట్టిన పాపానికి ఒక టెన్ను నాకు తిండి పెట్టినందుకు ఒక టెన్ను నీకు మీ అమ్మకు దండగా తిండి పెట్టినందుకు ఒక టెన్ను టోటల్ గా థర్టీ రూపీస్ మింగో ఈ డబాయింపు డబ్బా కబుర్లు నా దగ్గర కాదు ఈ రోజు నుంచి నేనో రోజు ఇల్లు తుడిస్తే నువ్వో రోజు ఇల్లు తుడవాలి నేనో రోజు బట్టలు ఉదికితే నువ్వో రోజు బట్టలు ఉదకాలి నేనో రోజు వంట చేస్తే నువ్వో రోజు వంట చేయాలి ఇంపార్టెంట్ పాయింట్ ఒకటి ఉంది నా పర్మిషన్ లేకుండా నా పక్కలో నువ్వు పడుకోకూడదు తమ్ముడా మొహం ఏమిటి అలా ఉంది మాడిపోయిన మినపట్లాగా చేయిన మినపట్ కాదు అరిపోయిన చీప్రికట్ అని చెప్పు ఏ తమ్ముడనే నీ పిల్ల జై కొట్టిందా చీ కొట్టిందా చీప్రికట్ కొట్టిందా ముప్పై రూపాయలు సంపాదించి మన నెలకి రూపాయలు సంపాదిస్తుంది తుక్కు రేపేసాడు నా పెళ్ళం సంతతం పెట్టనందుకు నాకేం ఏం బాధ లేదు కానీ ఇంత తాలో నా పుట్టు తిన్న మా డాడీ వెన్నుపోటు పొడిచేసాడు అందుతే నాతో వర్రీగా ఉంది వర్రీ కూడా కర్రీ అనుకుని సర్దుకుపోవాలి వాళ్ళు ఇంత తెగించడానికి తారణం ఏమైంటుందో తెలుసా వాళ్ళ సంపాదన దానికి స్పీడ్ బ్రేకర్ వేసేస్తే అప్పుడు ఏం చేస్తారు పొయ్యి కదా నుంచి మంట లాగితే నూనె లాగతుంది చచ్చినట్టు మన దారి కడతారు బాత్రూమ్ లో పైప్ కట్టేస్తే ఏం పెట్టి కడుక్కుంటారు మనం రేపే వాళ్ళు పని పనిచేసే ఆఫీసు వెళ్తున్నాం వాళ్ళ మేనేజర్ ని నాలుగు వాళ్ళ ఉద్యోగాలు డిస్మిస్ చేయమని అడుగుతున్నాం హలో ఏంటి కరెక్ట్ ఫంక్షనా ఇంతకాలం పోలీస్ ఆఫీసర్ గా పనిచేసేవాడిని నేను తప్పకుండా వస్తాను షూర్ మీరెవరయ్యా కూర్చునే కుర్చీలో కాళ్ళు పెట్టి నిలబడ్డారు కాళ్ళు తీసి బుద్ధిగా కూర్చోండి ప్లీజ్ చా ఈ ప్లీజులు ఫీజులు మా దగ్గర తుదరు మర్యాదగా మా ముగ్గురు పెళ్లాలి ఊస్టింగ్ ఆర్డర్స్ ఇచ్చే మిస్టర్ గివ్ రెస్పెక్ట్ టేక్ రెస్పెక్ట్ ఏంటి నీతో రెస్పెక్ట్ ఇచ్చేది బాక్స్ బాత్సు మేసం తచ్చే సోదరు పరేస్తానంతే నీ డ్రైనేజ్ పదలక ముందే మా పిల్లలు కళ్యాణి కస్తూరి కలిద ఉద్యోగాన్ని కత్తి పేరుతో కోసవుతారు మరి లేదా ఓహో ఇప్పుడు అర్థమైంది మీరెవరు మీ హిస్టరీ ఏమిటో ఏ అర్థమైంది నీతు నీ హిస్టరీను నా ఆటో బయోగ్రఫీ అదేం కాదు మీరు ముగ్గురు వాళ్ళ మొగుళ్ళని ఎస్ మేంటి మొగుళ్ళం ఆ విషయం మా పిల్లలకి ఉద్యోగాలు ఇవ్వడానికి ముందు ఆలోచించుండాల్సింది అవన్నీ తెలుసుకుంటే ఇవాళ నీ రేషన్ కార్డు చిరిగిపోయేది కాదుగా నీ పేరు ఓటర్ లిస్ట్ లో చిరిగిపోయే కాదుగా అందుకని వెంటనే వెళ్ళి మా పెళ్ళాల ఉద్యోగాలు ఏంట్రా అత్తడే చూస్తూ నిలబడ్డావు నిన్ను వెంటనే మర్డర్ చేసేసి తోట్లింగాలు రేపు తెల్లి స్నానం చేసేస్తాను చొక్కా ఆఫీసులోనే షేఖాయి పెట్టి స్నానం చేస్తాడా ఏంటి పాడి ఏంట్రా మున్సిపాలిటీ వాటర్ ట్యాంక్ లాగా ఎలా పెంచేసావు ఇదిగో ఒక్కరో ముగ్గురిని కలిపి కొనడం రూల్ చెప్తు ఏంట్రా ఇంతసేపు మీరు చేసిన ఆరడాలు ఓపిక భరిస్తుంటే పిచ్చి కుక్కలాగా లాగా చెగరెచ్చిపోతున్నారు పెళ్ళాలవి తిండి పెట్టలేని దద్దమలేని ఉద్యోగాలు ఇస్తే నా మీదే మీరు తిరగబడతారా మీ తోలు ఉల్చేస్తారు ఇప్పుడు మీ ఉభయలు అన్ని విషయాలు డీటెయిల్ గా మాట్లాడుకున్నట్టే కదా ఊరండి శుభం ఒరే శంకరం ఈ తాంబూలం అటు తీసుకోండి శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్ శేంద్రియే ప్రతిష్టతి మీరు ఇవ్వండి ఒక్కసారి పళ్ళు పెట్టుకోండి పెట్టుకుందాం ముహూర్తాలు పెట్టుకుందాం సమ్మతమేనా సమ్మతమే శుభం లేవండి కూర్చోండి అయ్యా మేము ఉంటాం నమస్కారం బాబా బిర్లా అంబానీ వాళ్ళు కమలకి పెళ్లి నిశ్చితార్థం చేసుకుని వెళ్ళారు ఏంట్రా నీకు చెప్పి చేసేది నువ్వు చేస్తున్నావు నాకు చెప్పి చేస్తున్నావా తోడ పుట్టి నాకైతే సీమంతం చేయడానికి టైం లేదు నీకు నేను నమ్మి ఆ పసిపిల్ని ఎలా వదిలిపెట్టను అందుకే నా ఊపిరి పెళ్లి చేయాలని నిశ్చయించుకున్నాను నీకు నీ మరదల పెళ్లి ముఖ్యం కదా వెళ్ళి ఆ పనులు చూసుకో మీ నాన్న ఏదో కోపంలో ఉన్నాడు గానీ ఇదిగో వచ్చే ఇరవై ఐదు తారీఖే మీ చెల్లెని పెళ్లి ఫిక్స్ అయింది మంచి సంబంధం ఓ లక్ష రూపాయలు కట్నం కూడా ఇస్తా అని మీ నాన్న ఒప్పుకున్నాను లక్ష రూపాయల ఆ మాత్రం ఇవ్వాల్సిందే నువ్వు కూడా ఆయనతో చేరి తాళం వేసావా అది కాదురా మీ అమ్మాయికి పెళ్లి చేయాలనుకుంటే చేసుకోండి నాకే అభ్యంతరం లేదు కానీ లక్ష రూపాయలు కట్టం ఇస్తాను ఎందుకు ఒప్పుకున్నారు ఇచ్చినట్టు ముప్పై వేలు చాలు తక్కువ కట్టడం ఇచ్చి సరైన చేయకుండా గురి చేశారు ఇప్పుడు కూడా అలా కనీసం ఇదేనా లక్ష రూపాయలు నీ ఒప్పుకుంటే సరిపోయిందా ముప్పై వేలకు మించి ఒక పైసా కూడా ఇవ్వను ఇవ్వడానికి నేను కష్టపడి సంపాదించిన ఆస్తు ఉంది అది అమ్మిదాన్ని పెళ్లి చేస్తాను చేస్తావు చేస్తావు ఎందుకు చేయం ఏ రోజైతే నేను కొడుకుతో పుట్టానో ఆ రోజు ఈ ఆస్తి అంతా నాదైంది ఇంతకంటే ఎక్కువగా మాట్లాడమంటే మర్యాద దక్క

నన్నే కొడతావా ఈ క్షణం నుంచి ఇల్లు నాది పోబడికి నా ఇంట్లో ఉంటూ నన్నే బయట కెడుతావరా ఇది నీ ఇల్ల ఏనాడైతే పత్రాల మీద సంతకం పెట్టావో ఆనాడే ఇల్లు నాదైంది పోబైటికి కూడా నువ్వు కొండంత అండగా ఉంటావనుకున్నాను రామగారిని మట్టిలో కలిపి చెప్పాలి బడిపో మరీ జన్మ అయితే మళ్ళీ తొక్కద్దు మీ అక్కలు చెల్లి వచ్చారు బయట నిలబడ్డారు చాలా కోపంగా ఉన్నారండి గొడవ పెట్టుకోవడానికి వచ్చుంటారు చూసుకుందాం రా ఏంటే అంత కలిసికట్టుగా వచ్చారు నాను ఎందుకు రా బయటికి గంటేశావు ఆయన్ని బయటకు పొమ్మనడానికి నువ్వే విడవరా నిన్నెంతో ప్రేమగా చూసుకునే కన్న బయటికి గంటేసి నువ్వు బాగుపడవరా వాడితే ఏంటంత మెత్తగా మాట్లాడుతున్నావు రే చెప్పరా నాను ఎందుకు రా బయటికి గంటేశావు అడగడానికి ఎవరు లేరా పొగరా ఎరా ఆస్తి అంతా దొంగతనంగా రాయించుకున్నావు కదా ఎవడేం చేస్తాడనే అహంకారమా మర్యాదగా మాట్లాడవే అది నాకు నా తండ్రికి మధ్య గొడవ అడగడానికి నువ్వెవరు ఎప్పుడు మీకు అయిపోయాయో అప్పుడే ఈ ఇంటికి మీకు సంబంధం తెగిపోయింది ఇక మీద ఇంటి గురించి మాట్లాడే అర్హత ఎవ్వరికీ లేదు ఆడపిల్లకి పుట్టింట్లో మాట్లాడే అర్హత లేదని ఎవర్రా చెప్పారు నీకెంత హక్కుందో మాకు అంత హక్కుంది ఈ ఇంట్లో దుబ్బెలా పుట్టావో మేము అలాగే ఏరా మా చెల్లికి లక్ష రూపాయలు ఇవ్వనడానికి నువ్వేడవరా ఇదంతా నువ్వు సంపాదించిందా మా నాన్న కష్టపడి సంపాదించింది కష్టపడి సంపాదించిన వాడిని బయట ఇతర నీకు మాత్రం ఇంట్లో రా బయట ఎక్కువగా మాట్లాడమంటే మరింత